డాక్టర్లు ఏమన్నారంటే వెన్నుపూసలు లేదు, బొక్కలు లేవు, ఇక జీవితాంతం ఇంతే అన్నారు. హల్లెలూయా. ఏం పేరమ్మా నీ పేరు?
నా పేరు వరలక్ష్మి పాస్టర్ అయ్యా.
ఏం చేస్తున్నావు ఇప్పుడు నువ్వు?
యేసు ప్రభు దేవుడు నన్ను బాగా చేసినాడు, మా మొత్తం చెప్తా.
హల్లెలూయా. ఎంతమంది ఎక్కడ నుంచి చూశారు? అందరం చూసారా? అంటే మన దేవుడు కొత్త అవయవాలు ఇచ్చు దేవుడా? కండక్టర్ చెప్పాడంట, నమ్మింది, ఇప్పుడు లేచి నిలబడుతుంది. హల్లెలూయా. What a mighty God we serve. What a mighty God we serve. Hey! Hey! What God is doing now? ఏం చప్పట్లు కొడుతున్నావు?
యేసు ప్రభు దేవుడు నా తక్కువ చేసినని ఇప్పుడు చప్పట్లు కొడుతుండా.
Hallelujah. What God can do to your lady. దిగు ఇప్పుడు, దిగు, దిగిపో. ఆగండి, చూడండి, మెట్లు పట్టుకుని ఎలా దిగుతుందో ఆమె. హల్లెలూయా. ఆగు, ఎక్కు ఎక్కు ఎక్కు, ఇలా రా, ఎక్కు. ఏయ్, హల్లెలూయా. చెప్పు, యేసయ్యా, కొత్త ఎన్నుపూస కొరకు స్తోత్రములు, కొత్త ఎముకలు, కొత్త మాంసము, కొత్త కండరాలు, నీవు నిజమైన దేవుడవు, సృష్టికర్తవు.
యేసయ్యా, కొత్త అయిన పుస్తక స్తోత్రములు, కొత్త ఎంకలు, కొత్త మాసము, కొత్త కండలు, నిజమైన దేవుడవు, సృష్టికర్తవు.
హల్లెలూయా.
హల్లెలూయా.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఇప్పుడు అక్కడ పరిగెట్టుకుంటూ వెళ్ళు, పరిగెట్టు పరిగెట్టు పరిగెట్టు. హల్లెలూయా.
అద్భుతం, ఫంటాస్టిక్.